18వ స్థాయి రాష్ట్ర జూనియర్ సబ్ జూనియర్ ఫ్లోర్ బాల్ అండర్-14, అండర్-19 బాయ్స్ అండ్ గర్ల్స్ ఛాంపియన్షిప్ను నరసరావుపేట మండలం కేసానుపల్లిలోని ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఈరోజు నిర్వహించారు. ఎమ్మెల్యే అరవింద్ బాబు ముఖ్య అతిథిగా హాజరై పోటీలను ప్రారంభించారు.
హెడ్ ఎవరిది? టైల్ ఎవరిదిరా?
Toss win by Anantapur. Toss win by Anantapur. విజిలేమో.
ఈరోజు రాష్ట్ర స్థాయిలోని ఫ్లోర్ బాల్ కాంపిటీషన్ని ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర చైర్మన్ గారికి మా కృతజ్ఞతలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన అరవింద్ బాబు గారు, ఎమ్మెల్యే అరవింద్ బాబు గారికి నా ధన్యవాదాలు. సో ఇప్పుడు చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అన్నీ జరిగితే మనం ఈ సమ్మర్లో నేషనల్ స్థాయి ఫ్లోర్ బాల్ ఛాంపియన్షిప్ ఇక్కడ చేయాలని, వాళ్ళ ప్రయత్నం సక్సెస్ఫుల్గా జరగాలని కోరుకుంటూ ఈరోజు ఇక్కడ ఈ గేమ్ని అరేంజ్ చేసినందుకు వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, విద్యార్థులందరికీ కూడా ఆల్ the best wishes తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు రాష్ట్ర స్థాయి చైర్మన్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనేది నేషనల్ లెవెల్లో కాంపిటీషన్ ఇక్కడ జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి కాలేజీ యాజమాన్యం కూడా ఒప్పుకుంది కాబట్టి మరి ముఖ్యమంత్రిగా దానికి విశిష్ట అతిథిగా రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నెరవేర్చడం అనేది చాలా గొప్ప విశేషం. అదేవిధంగా ఇంటర్నేషనల్ పబ్లిక్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా చాలా గొప్ప విశేషం. నర్సరావుపేట అసెంబ్లీకి మణిహారం లాంటిది. తప్పనిసరిగా ఈ యాజమాన్యానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.